జై బంగారు తల్లి. అమ్మవారి కార్యక్రమాలను వీక్షిస్తున్నటువంటి భక్తులందరికీ, అలాగే శ్రీ అనుగ్రహ బంగారు తల్లి దేవాలయం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నమస్సుమాంజలి. మరి అమ్మవారి శ్రావణ మాస కార్యక్రమాల్లో భాగంగా ముందు రోజు అయినటువంటి అభిషేకాల గురించి తెలుసుకున్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి మరి రెండవ కార్యక్రమంగా అమ్మవారికి శ్రావణ మాసంలో మహిళల చేత సామూహికంగా కుంకుమార్చన అంటే కుంకుమ పూజ చేయటం జరుగుతూ ఉంటుంది అమ్మవారి ఆజ్ఞానుసారం. మరి మన అమ్మవారి దేవాలయంలో ప్రతి శ్రావణ మాసంలోనూ కాకుండా అమ్మవారు ఎప్పుడు ఆజ్ఞాపిస్తే అప్పుడు కుంకుమ పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి కుంకుమ పూజ అమ్మవారికి ఎందుకు చేయాలి? అమ్మ చెప్తుంది, తనకు కుంకుమార్చన చేసినట్లయితే ఆ మహిళల కుటుంబాలకి మరి వారి సౌభాగ్యానికి తను వెన్నంటి నీడలా కాపాడుతానని అమ్మ ఆ మాటిస్తుంది. కాబట్టి కుంకుమార్చన చేయటం వల్ల మహిళలకు సౌభాగ్యం, అలాగే సిరి సంపదలు, మరి భోగభాగ్యాలు, అంతేకాకుండా సంతానాభివృద్ధి, వంశాభివృద్ధి కూడా జరుగుతుంది అమ్మవారికి విశేషంగా కుంకుమార్చన చేయటం వల్ల. మరి ఇవన్నీ కూడా సిద్ధిస్తాయనేది పెద్దలు చెప్పిన మాట, పురాణాలు చెప్తున్న మాట. అందుకోసమే శ్రావణ మాసంలో మరీ ముఖ్యంగా అమ్మవారికి కుంకుమతోని, చందనంతోని, పసుపు, మరి అలాగే ఆకు ఒక్క, అవకాశం ఉంటే చీర, జాకెట్, మరి అమ్మవారికి పట్టు చీర, మరి వస్త్రాలు, అలాగే మన శక్తి కొలది అమ్మవారికి సమర్పించి అమ్మవారికి సామూహిక కుంకుమ పూజలో పాల్గొని ప్రతి మహిళలు కూడా అందరూ కూడా పాల్గొని అమ్మవారి విశేషమైనటువంటి అనుగ్రహానికి, కృపా కరుణా కటాక్ష వీక్షణాలకి పాత్రలు కావాలని చెప్పేసి మరి పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ క్రమంలోనే మన అమ్మవారి దేవాలయం శ్రీ పరమేశ్వర సమేత శ్రీ వల్లూరమ్మ తల్లి స్వరూపిణి శ్రీ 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 అనుగ్రహ బంగారు తల్లి అమ్మవారి దేవాలయం ఉన్నటువంటి మన మైలవరంలో మరి శ్రావణ మాసంలో ప్రత్యేకమైనటువంటి అమ్మ ఆజ్ఞానుసారం జరుగుతున్న 5 రోజుల కార్యక్రమాల్లో రెండవ రోజుగా సామూహిక మహిళల చేత కుంకుమార్చన అనేది మరి అత్యంత వైభవంగా జరిగింది అమ్మవారి అనుగ్రహంతో. మరి ఈ యొక్క కుంకుమార్చనని చేసిన వారితో పాటు ఈ వీడియోని చూసి తరించిన వారికి కూడా అమ్మవారి అనుగ్రహం, దివ్యానుగ్రహం లభిస్తుందనేది అమ్మ చెప్పిన మాట. కాబట్టి అందరూ కూడా ఈ అమ్మవారి యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారి దివ్యానుగ్రహానికి పాత్రలు కండి. జై బంగారు తల్లి.